జయశంకర్ భూపాలపల్లి జిల్లా మేడిగడ్డ బ్యారేజ్కి చేరుకున్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం మేడిగడ్డ బ్యారేజీ పైన వెళ్లి బ్లాక్ 7 వద్ద 18, 19, 20, 21కి కుంగిన పిల్లర్ల వద్ద నీటి ప్రవాహాన్ని పరిశీలించిన బృందం ప్రభుత్వం వెంటనే గోదావరి నీటిని సముద్రంలో కలపకుండా చర్యలు చేపట్టి రైతాంగానికి నీళ్లు ఇవ్వాలని డిమాండ్. కేటీఆర్ కామెంట్స్. పైన ఉండే రిజర్వాయర్లు అప్పర్ మానేరు, మిడ్ మానేరు, మల్లన్న సాగర్, ఎల్ఎండి, కొండపోచమ్మ సాగర్, రంగనాయక్ సాగర్ లాంటి రిజర్వాయర్లు గొంతు ఎండిపోయి ఎడారిలాగా మారిన పరిస్థితి. కేసీఆర్కు పేరు వస్తుందనే కారణంతో నీటిని వదలకుండా ప్రభుత్వం రాజకీయం చేస్తున్నది. నీళ్లు పంపిణీ చేయకుంటే రైతులు తనేటట్టు ఉన్నారు. ప్రభుత్వం కక్కలేక మింగలేక తేలుకుట్టిన దొంగలాగా వ్యవహరిస్తుంది. ఎన్టీఎస్ఏ రిపోర్టు లేదు, తొక్కలేదు, దానితో నిమిత్తం లేకుండా నీళ్లు పోతుంటే కళ్ళు ఉండి చూడలేని కబోదుల్లాగా వ్యవహరిస్తుంది ప్రభుత్వం. వారిది క్రిమినల్ నెగెలియన్స్ అనక తప్పదు. ఉద్దేశపూర్వక నేరపూరిత మనస్తత్వంతో కూడిన నిర్లక్ష్యపు ధోరణి అవలంబిస్తుంది. నిర్లక్ష్య ధోరణితో ప్రజలను, రైతులు వారి పొట్ట కొట్టే విధంగా చేయకండి. రేవంత్ రెడ్డి బేర షారాజులకు పోకుండా ఆగస్టు 2 లోపు నీటిని ఎత్తిపోయాలి. లేకుంటే 50,000 మంది రైతులతో వచ్చి నీటిని ఎత్తిపోతలను స్టార్ట్ చేస్తాం.
రోజుకు 10 లక్షల క్యూసెక్లు దాదాపుగా కిందికి వృధాగా ఇవాళ సముద్రంలోకి పోతా ఉన్నాయి. ఈ నీళ్లను ఎత్తిపోసే అవకాశం ఉండంగా పైన ఉండే ఎస్ఆర్ఎస్పి కానీ, పైన ఉండే మిడ్ మానేర్ కానీ, అప్పర్ మానేర్ కానీ, ఎల్ఎండి కానీ, కొండపోచమ్మ సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, రంగనాయక సాగర్ కానీ, పైన ఉండే రిజర్వాయర్లేమో గొంతెండిపోయి ఇవాళ ఎడారిలాగా మారిపోయిన పరిస్థితి. నీళ్ళేమో ఇక్కడ కిందికి సముద్రంలో గుత్తకపోతున్నాయి. చేయాల్సిందల్లా ఒక బటన్ ఆన్ చేయడం అంతే. ఆ బటన్ ఆన్ చేయడానికి కూడా ముఖ్యమంత్రికి మనసు ఎందుకు ఒప్పుతలేదు, ప్రభుత్వానికి మనసు ఎందుకు వస్తలేదంటే తేలుగుట్టిన దొంగ లెక్క అయిపోయింది పరిస్థితి. కాళేశ్వరం కొట్టుకపోయింది, కొట్టుకపోయింది, గంగపాలైపోయింది అని అడ్డమైన నోర్లు ఏవైతే వాగినాయో వాళ్ళ నోర్లు మూతలు పడే విధంగా ఇవాళ టీవీగా ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం నిలదొక్కుని నిలబడి నిలబడి నిఠారుగా నిలబడి ఉన్నది. దీన్ని చూసి కళ్ళు కుట్టి ఏం చెప్పాలో తెలియక ఇవాళ నీళ్లు పంపు చేద్దామంటేనేమో కేసీఆర్ పేరు వస్తుంది, ఏం చేయాలి తెలియదు. నీళ్లు పంపు చేయకపోతేనేమో రైతులు తన్నేటట్టున్నారు, ఏం చేయాలో తెలియదు. అందుకే ప్రభుత్వం కక్కలేక మింగలేక తేలుగుట్టిన దొంగలాగా ఈరోజు వ్యవహారం చేస్తూ ఉంది. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అంటాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ లేదు, ఏం లేదు. గ్రౌటింగ్ ఇదివరకు కూడా చేసిండ్రు అన్నారంలో, సుందిళ్లలో ఈ 2020 సంవత్సరంలో కూడా. ఇవాళ నా కవిత్వం కాదు, నేను చెప్పడం కాదు, పొద్దున ఎస్సీ గారిని ఈ గారిని మొత్తం మేమందరం అడిగినాం, సార్ ఇది కామన్ అయినా అంటే O&M అనేది చాలా కామన్ ఓవర్ హెడెడ్ మెయింటెనెన్స్, చాలా కామన్ ఫీచర్ సార్, ఇదివరకు కూడా చేసినాం. ఎన్డీఎస్ఏ రిపోర్ట్ అనేది ఏదో ఉన్నది, కానీ దాంతో నిమిత్తం లేకుండానే నీళ్ళు ఇవ్వవచ్చు. కేవలం ప్రభుత్వం ఒక డిసిషన్ తీసుకోవాలి. నేను ఇంజనీర్లకు సల్యూట్ చేస్తా ఉన్నా, వాళ్ళు అద్భుతమైన ప్రాజెక్ట్ కట్టినారు.
చిన్న చిన్న లోపాలు జరిగితే జరిగి ఉండవచ్చు, దాన్ని కూడా రిపేర్లు చేసి నడుపుతా ఉన్నారు. కానీ నీళ్లు పోతుంటే ఇవాళ కళ్ళుండి చూడలేని కబోదుల్లాగా ఈ రకంగా ఇన్ని నీళ్లను వృధాగా ఇవాళ సముద్రంలోకి పోనిస్తున్న ప్రభుత్వం ఏదైతుందో వారిది క్రిమినల్ నెగ్లిజెన్స్ అని అనక తప్పదు. ఉద్దేశపూర్వక నేరపూరిత మనస్తత్వంతో కూడిన ఒక నిర్లక్ష్యం ఇది. ప్రజలను, రైతులను వాళ్ళ పొట్టగొట్టే నిర్లక్ష్యం ఇది మంచిది కాదు. రేవంత్ రెడ్డి గారు భేషజానికి పోకండి. ఆగస్టు 2 లోపల మీరు వెంటనే పంపింగ్ స్టార్ట్ చేయండి. లేకపోతే నేను ఇందాక చెప్పినట్టు 50,000 మంది రైతులతో మేమే వస్తాం, తప్పకుండా మేమే ఈ పంపులు ఆన్ చేసి మరి ప్రభుత్వానికి బుద్ధి చెప్తామని చెప్పి కూడా వారిని హెచ్చరిస్తాం. Thank you.